మన తణుకు నియోజకవర్గంలో ఫ్లెక్సీల యొక్క సంస్కృతి తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు, మాజీ మంత్రి గారు. ఈ యొక్క ఫ్లెక్సీ వివాదంతో తణుకు నియోజకవర్గాన్ని గలిబిలి చేస్తూ మరి అభివృద్ధి గతంలో ఆయన చేసినటువంటి 5 సంవత్సరాలు కూడా ఫ్లెక్సీలకి ఎక్కువ అభివృద్ధి తక్కువ అనేటువంటి నినాదంతో ఆయన పాలన చేసాడు తప్ప అభివృద్ధి అనేటువంటిది తణుకు నియోజకవర్గంలో చేయలే. రాత్రి చూసినటువంటి సంఘటన మేము గమనిస్తే అసలు చాలా ఆశాస్పదంగా మరి ఆయన మాట్లాడేటువంటి మాటలు, ఆ దురుసుతనం, ఆ వ్యంగ్యంగా మాటలు, బూతులు, ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యేగా పనిచేసి, జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసి, మాజీ మంత్రిగా చేసి, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నప్పటికీ కూడా చట్టాన్ని అవహేళన చేస్తూ ఒక దళిత సిఐని మరి ఏ రీతిగా అయితే దుష్పాసనాడారో ఒక్కసారి ఈ వీడియో చూస్తేనే మీకు కొంచెం అర్థమవుతుంది. ఒక్కసారి వినండి.
మొత్తం పచ్చ చొక్కా వేసుకున్నాడు రూరల్ CA. ఎండవా చొక్కా అమ్మ ఇంత ఊడిగం చేస్తారా?
ఒక సీఏని పట్టుకుని ఎదవ కుక్క పచ్చ సొక్క వేసుకున్నాం, చీ నీ అమ్మ అంటే ఏంటండి ఇది? ఇది అసలు ఆ సంస్కృతేనా? అసలు ఒకసారి చూడండి, CA గారిని ఎలా తిడుతున్నాడు ఆయన.
మొత్తం పచ్చ చొక్కా వేసుకున్నాడు రూరల్ CA.
ఒక దళిత సీఏని పట్టుకుని ఎదవ కుక్క పచ్చ సొక్క వేసుకున్నాం చీ అని ఎంత అవహేళనగా, అవమానంగా, ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడో ఈయన మాజీ మంత్రి గారు ఒకసారి చూడండి.
ఎండవా చొక్కా అమ్మ ఇంత.
ఎందుకంటే మరి ఈయన అహంకారం విధానం మనం చూసాం గతంలో. ఈ అహంకారం వల్లే మన రాధాకృష్ణ గారికే వచ్చినటువంటి మెజార్టీ కూడా, వచ్చినటువంటి ఓట్లు కూడా ఆయనకి రాలేదు గతంలో. మరి ఇరగవరం ఎస్సీ గారిని కింద కూర్చోబెట్టారు బీసీ వర్గాన్ని అని చెప్పి ఏదో రకరకాలుగా అవంతరం. ఎందుకంటే ఆ రోజుని ఆయన నుంచినే ఉన్నారు, అలా కింద అనేటువంటి కూర్చోవటం లేకపోతే అవహేళన చేయటం అంటే అక్కడ సంఘటన ఏమీ జరగలే. పదే పదే మరి ఎస్సీ గారిని కింద కూర్చోబెట్టారు, ఎస్సీ గారిని తిట్టారు రాధాకృష్ణ గారు అని పదే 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 చాలాసార్లు ఆయన మాట్లాడటం జరిగింది. మరి మీరు మాట్లాడేటువంటి విధానం ఏంటండి ఇది? అసలు ఒక దళిత సీఏని పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రబోధించడం, అవహేళన చేయటం, తిట్టటం, ఇది అసలు ఈ తణుకు సంస్కృత అని నేను సభాముఖం మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మరి గతంలో మరి మున్సిపల్ మరి కమిషనర్ గారు మరి ఆయన ఒక దళిత ఎస్సీ సంబంధించినటువంటి వ్యక్తిని టీడీఆర్ కుంభకోణంలో మీరు ఇరికించారు, ఆయన సస్పెండ్ అయిపోయాడు. ఒక ఎంఈఓని మీ మాట వినలేదని చెప్పేసి భార్య భర్తలు ఇద్దరు కూడా దూరంగా తీసుకెళ్ళిపోయాడు. అంటే ఎస్సీలు అంటే మీకు ఎందుకు ఇంత వివక్షత?
అంటే ఎస్సీలు ఏదో ఓటు బ్యాంకు కోసం ఉపయోగించుకుని మీ చుట్టూ తిరగండి. ఎస్సీలు అంటే ఎందుకు మీకు వివక్షత? మరి ఈ ఫ్లెక్సీ వివాదం గతంలో కూడా 3 సంవత్సరాల నుంచి కూడా మరి ఒకే ప్లేస్లో ఆ ఫ్లెక్సీ నిర్మాణం అక్కడే కడుతున్నారు. కానీ అకస్మాత్తుగా మీరు వచ్చి పెద్ద ఫ్లెక్సీ వేసి ఈ ఫ్లెక్సీని మేము ఎలా కడుతున్నామని చెప్పి అసలు మీరు 5 సంవత్సరాల పరిపాలనలో మా తెలుగుదేశం ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా మీకు విరుద్ధంగా లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో మా ఫ్లెక్సీలు కట్టి మీ ఫ్లెక్సీలకి ఎప్పుడైనా మేము అడ్డం కట్టామా? అంటే మా శాతకానతనం మీకు అరుచుగా తీసుకుంటారా? ఒకసారి మనం ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున దళితుల్ని అవహేళన చేయటం డిపార్ట్మెంట్ అంటే చట్టం ఒక ఉన్నతమైనటువంటి స్థానం కలిగినటువంటి CA గారిని మీరు తిడుతున్నారే, అసలు మీరు మీ ఉన్నటువంటి స్థాయి ఏంటి, మీ పద్ధతి ఏంటి, మీ ఆలోచనలు ఏంటి? ఒక పక్కన రైతులు తిడుతున్నారు, ఒక పక్కన మహిళలు ఏమని చేస్తున్నారు, ఒక పక్కనే యువత మీద మీ చిరాకు సిందులేస్తున్నారు. ఈ రోజు చూస్తే డిపార్ట్మెంట్ మీద CA గారి మీద అని చెప్పి ఈ దుర్భాషలాడటం నీ అహంకారానికే ఇది ఒక నిదర్శనం. తప్పకుండా మీరు CA గారికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటి ముందుకు వచ్చి మేము తిష్టేస్తాం. ఎందుకంటే ఇది అవమానము ఒక CA గారికి కాదు, దళిత జాతికి, దళిత వ్యవస్థకి ఇది అవమానం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు రాబోయే టైంలో మీరు ఇటువంటి ప్రలాభాలు పలికితే, అవహేళన చేస్తే, మీరు ఎస్సీలు కించపరిస్తే మిమ్మల్ని తణుకులోనే తిరగనివ్వం. ఖబర్దార్. అది మాత్రం గుర్తుంచుకుని వెంటనే మీరు CA గారికి క్షమాపణ చెప్పాలని మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం.